హాయ్ అండి, welcome to Leela Creations. నేను మీ లీలావతి ఫ్రెండ్స్. ఈరోజు వీడియో ఏంటంటే క్యాట్లాగ్ తీసుకున్నాం కదా ఫ్రెండ్స్ మనం. ఆ క్యాట్లాగ్లో డిజైన్ తీసుకున్నారనమాట, కస్టమరు సెలెక్ట్ చేసుకున్నారు. అది వర్క్ చేయమని చెప్పారు మనకు శారీ మీద బ్లౌజ్కి. చూద్దాం ఇప్పుడు ఆ డిజైన్ ఏంటో. ఫస్ట్ డిజైనే సెలెక్ట్ చేసుకున్నారు ఫ్రెండ్స్ కస్టమరు, నెంబర్ వన్ అనమాట. ఫస్ట్ డిజైనే వాళ్ళకి బాగా నచ్చిందంట, సింపుల్గా బాగుందంట, అందుకని అది తీసుకున్నారు. బ్యాక్ ఫ్రంట్ హ్యాండ్స్ అనమాట. హ్యాండ్స్ ఎల్బో హ్యాండ్ ఫుల్ అలా బూటీస్ వచ్చినాయి అనమాట, చిన్న చిన్న బూటీస్. ఇది సెలెక్ట్ చేసుకున్నారు ఫ్రెండ్స్. ఆల్రెడీ నేను మిషన్ మీద పెట్టేశాను, సగం కంప్లీట్ అయింది కూడా వర్క్. చూద్దాం ఇప్పుడు అది ఎలా ఉందో చూడండి. కనకాంబరం కలర్ ఫ్లవర్స్ తీసుకున్నానండి. గోల్డ్ కలర్స్ ఏమో లీవ్స్ లాగా వచ్చినాయి కదా, అవి గోల్డ్ కలర్ తీసుకున్నాను. శారీ మొత్తం వాళ్ళది కనకాంబరం కలరు, గ్రీన్ బార్డర్ వచ్చిందనమాట, అందుకని గ్రీన్ కలర్ బ్లౌజ్ తీసుకున్నాను. సగం నెక్ కంప్లీట్ అయిపోయింది, ఇంకా సగం నెక్ ఉంది ఫ్రెండ్స్. మిషన్ కుడుతుంది చూడండి ఎలా ఉందో డిజైను, చాలా బాగుంది ఫ్రెండ్స్. ఫ్లవర్ మాత్రం చాలా ముద్ద కుట్లా ఉందన్నమాట, బుక్లో చూపించినట్టుగా నీట్గా ఉంది, వర్క్ కూడా చాలా బాగుంది. ముందుగా చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్, కొత్తగా నా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో ఎలా ఉందో చిన్న కామెంట్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు షేర్ చేస్తేనే నా వీడియో చాలా ఎక్కువ మందికి రీచ్ అవుతుంది ఫ్రెండ్స్. ప్లీజ్ నన్ను సపోర్ట్ చేయండి. అయితే ఈ నెక్ ఏంటంటే బూటీస్ రాలేదన్నమాట నెక్కి, కానీ కస్టమరు నెక్ మొత్తానికి బూటీస్ ఇవ్వమని అడిగారు. అలా చూడండి నెక్ కంప్లీట్ అయిపోయింది, బూటీస్ కూడా ఇచ్చేసాను. చాలా బాగుంది. చుట్టూ అవుట్లైన్ ఏమో గోల్డ్ కలర్ తీసుకున్నాను, సెంటర్లో ముడి కుట్టి ఇచ్చేసాను ఆ రెండు అవుట్లైన్ మధ్యలో. ఫ్లవర్స్కి కనకాంబరం కలరు, బూటీస్ వచ్చేసి మళ్ళీ కనకాంబరం కలర్. చీర ఎక్కువ కనకాంబరం కలరే ఉంది కాబట్టి కనకాంబరమే తీసుకున్నాను ఫ్రెండ్స్ ఎక్కువ నేను కూడా. బూటీస్ సైజు చిన్న బూటీస్ చాలా బాగున్నాయి ఫ్రెండ్స్ చూడటానికి, చాలా అంటే చాలా. క్యాట్లాగ్లో డిజైన్ ఎలా ఉంటుందో ఏంటో అనుకున్నాను, చాలా బాగుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, చిన్న కామెంట్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఈ వీడియో ఎలా ఉందో డిజైన్ గురించి కూడా చెప్పండి ఫ్రెండ్స్, బాగుందో, నేను ఏదైనా కలర్స్ మార్చుకోవాలో ఎలా ఉందో, నేను కొత్త కదా. ఫ్రంట్ కూడా అయిపోయిందండి చూడండి, ఫ్రంట్ కూడా ఓవరాల్గా ఫ్రంట్ బ్యాక్ పూర్తయిపోయింది. ఒకటే ఫ్రేమ్లో ఫ్రంట్ బ్యాక్ కంప్లీట్ అయింది ఫ్రెండ్స్. చాలా బాగుంది ఫ్రెండ్స్ డిజైన్ మాత్రం సింపుల్గా ఉందన్నమాట. చూడటానికి సింపుల్గా చాలా బాగుంది. ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. గంట సింబల్పై క్లిక్ చేయండి, ఆల్ అనే నోటిఫికేషన్పై క్లిక్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో ముందుగా మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుంది ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో గురించి మాత్రం చిన్న కామెంట్ ఇవ్వండి ఫ్రెండ్స్. బూటీస్ మాత్రం ఎంత బాగున్నాయో, చాలా చిన్న చిన్నగా చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. అసలు ఎంత నీట్ ఫినిషింగో, అసలు అది అలా చేతితో తాకుతుంటే అసలు చేతికి ఎంత స్మూత్గా తగులుతుందో ఆ కుట్టు మాత్రం అంత బాగుంది, నీట్గా ఉంది ఫ్రెండ్స్. అంటే నేను చేసిన పని కదా, అందుకని నేను చాలా గొప్పగా చెప్పుకుంటున్నాను అనుకుంటున్నారేమో, లేదు ఫ్రెండ్స్. ఒక్కో డిజైన్ భలే ఇబ్బంది పెట్టించింది, విసిగిచ్చిద్ది అనమాట. ఇది మాత్రం చాలా నీట్గా ఉంది చూడండి ఫ్రెండ్స్. హ్యాండ్స్ కూడా పెట్టాను, హ్యాండ్స్ బోర్డర్ కంప్లీట్ అయింది, బూటీస్ ఇస్తుంది. సేమ్ నెక్కి ఎలా తీసుకున్నాను హ్యాండ్స్ కూడా అలానే తీసుకున్నాను. బూటీస్ మొత్తం ఎల్బో హ్యాండ్ అనమాట ఇది. బూటీస్ మొత్తం కనకాంబరం కలర్ ఇచ్చేసాను. చిన్న చిన్న బూటీస్ చాలా అందంగా ఉన్నాయి ఫ్రెండ్స్ అసలు. ఈ బ్లౌజ్ స్టిచ్ చేయటం అయిపోయినాక వీటికి మళ్ళీ మధ్యలో కుందన్ సవ్వు పెట్టాలి. హ్యాండ్ కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్ చూడండి. ఓవరాల్ బూటీస్, ఎల్బో హ్యాండ్, బార్డరు, అదేమో మన పైపింగ్ లాగా అనమాట. టూ లైన్స్ గోల్డ్ కలరు, సెంటర్లో ముడి కుట్టు కనకాంబరం కలర్తో ఇచ్చేసాను. చాలా బాగుంది. టూ హ్యాండ్స్ అయిపోయింది చూడండి. సెకండ్ హ్యాండ్ అనమాట ఇది. చాలా బాగుంది friends. First hand, second hand ఒక ఫ్రేమ్లో హ్యాండ్స్ వచ్చేసినాయి. బూటీస్ మొత్తం కనకాంబరం కలర్లో ఇచ్చేసాను. చాలా బాగుంది ఫ్రెండ్స్ డిజైన్ మాత్రం. Please subscribe my channel friends. Sari చూద్దాం ఇప్పుడు. ఇంతకు ముందు నుంచి చెప్తున్నాను కదండి కనకాంబరం కనకాంబరం అని, శారీ ఇదేనండి. ఇదేంటంటే ఓల్డ్ శారీ కస్టమర్ది, అయితే బ్లౌజ్ పాడైపోయిందంట, అందుకని వాళ్ళు సింపుల్గా వర్క్ చేయించుకోవాలనుకున్నారు. కనకాంబరం కలర్ శారీకి చూడండి గ్రీన్ కలర్ బార్డర్ వచ్చిందనమాట. కనకాంబరం కలర్ గ్రీన్ కలర్ బార్డరు. ఆ పట్టు బ్లౌజ్ నన్నే తీసుకురమ్మన్నారు ఫ్రెండ్స్, అందుకని గ్రీన్ కలర్ బ్లౌజ్ తీసుకొచ్చాను నేను.
కనకాంబరం కలర్ ఏమో థ్రెడ్ తీసుకున్నాను. ఫ్లవర్స్కి మొత్తం ఫ్లవర్స్కి బూటీస్కి బార్డర్లో కానీ బూటీస్కి కానీ కనకాంబరం కలర్ థ్రెడ్ ఇచ్చేసాను. శారీపై గోల్డ్ కూడా ఎక్కువగానే కనిపిస్తుంది చూడండి friends. Gold zari lines, flowers, leaves అలా వచ్చినాయి అవి కూడా. అందుకని గోల్డ్ కూడా యూస్ చేశాను. గోల్డ్ కూడా ఎక్కువగానే తీసుకున్నాను. బార్డర్లో వరకు తీసుకున్నా ఎక్కువగానే ఉంది. ఫ్లవర్లో మళ్ళీ సెంటర్లో కూడా తీసుకున్నాను గోల్డ్ కలరు. చాలా బాగుంది ఫ్రెండ్స్ చూడటానికి మాత్రం. ప్లీజ్ కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో గురించి మాత్రం చిన్న కామెంట్ ఇవ్వటం మర్చిపోకండి friends. Two hands overall complete అయిపోయింది. ఫ్రంట్ అయిపోయింది, బ్యాక్ అయిపోయింది, హ్యాండ్స్ అయిపోయినాయి. చాలా బాగుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రేమ్లో ఒకే ఫ్రేమ్లో వచ్చింది, ఫ్రంట్ బ్యాక్ కంప్లీట్ అయిపోయింది. చాలా బాగుంది ఫ్రెండ్స్ చూడటానికి మాత్రం డిజైను. ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, చిన్న కామెంట్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఈ వీడియో గురించి మాత్రం ఎలా ఉందో, ఈ వర్క్ ఎలా ఉందో, నచ్చిందో మీకు లేదో. బుక్లో చూసినట్టే ఉంది ఫ్రెండ్స్ డిజైన్ మాత్రం చాలా బాగుంది. మీరు షేర్ చేస్తేనే నా వీడియో ఎక్కువ మందికి రీచ్ అయ్యేది ఫ్రెండ్స్. ప్లీజ్ షేర్ చేయండి, లైక్ చేయండి, చిన్న కామెంట్ ఇవ్వండి ఫ్రెండ్స్. వర్క్ బాగుందో లేదో చెప్పండి ఫ్రెండ్స్. చాలా నీట్ ఫినిషింగ్ అనమాట, చాలా బాగుంది. అంటే నా మిషన్ గురించి నేను చేశానని చెప్పుకోవటం కాదు కానీ ఫ్రెండ్స్ చాలా బాగుంది. Okay, thank you friends, bye.